నమస్తే రైతు మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ సోనాలికా మినీ ట్రాక్టర్ అయితే మనకు అమ్మకానికి అయితే వచ్చి ఉందండి. మరి ఈ మినీ ట్రాక్టర్ యొక్క పూర్తి సమాచారం తెలుసుకునే దానికి ఈ వీడియోనైతే పూర్తిగా అయితే చూడగలరు. మరి ఇటువంటి మరిన్ని వెహికల్ సేల్స్ వీడియోస్ కోసం అయితే మన T S I seconds Bazaar YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మనకు అమ్మకానికి వచ్చినటువంటి Sonalika thirty H P back ban four wheel drive power steering బండి అయితే ఇదండి. రెండు వేల ఇరవై ఒకటి ఎండింగ్ బండి. మనకు కాగితాలన్నీ రెండు వేల ఇరవై రెండు నుండి అయితే ఉంటాయి. ఫుల్ రన్నింగ్ కండిషన్లో అయితే ఉంది. ఇప్పటి వరకు ఒక ఆరు వందల ముప్పై గంటల వరకు అయితే బండి అయితే తిరిగిందని చెప్తున్నారు. బండి అనేది పూర్తి రన్నింగ్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్స్ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. బండి టైర్స్ కూడా మనకు దగ్గర దగ్గర తొంభై పర్సెంట్ అబోవ్నే మన టైర్ లైఫ్ అయితే ఉంది. మరి ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని Nellore జిల్లాలోని Gudur మండల ప్రాంతంలో అయితే ఈ బండి అయితే ఉంది. మరి ఓనర్ గారు ఓన్లీ ఇంజిన్ మాత్రమే సేల్కి అయితే పెట్టారండి. మరి ఓనర్ గారు చెప్తున్న ధర చూసుకున్నట్టయితే మూడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఓనర్ గారి నెంబర్ వీడియో టైటిల్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను, డైరెక్ట్గా అయితే మాట్లాడుకోగలరు.